ఆడుకునే వాళ్ళకి ఆట బొమ్మలుగా, పూజ చేసుకునే వాళ్ళకి దేవుడి బొమ్మలుగా బొమ్మలు తయారు చేసి అమ్మి బ్రతికే అన్యుడు అబ్రహాము. అలాంటి అబ్రహాము తన జీవితంలో దేవుణ్ణి ఎందుకు నమ్మాడు తెలుసా? అతను చేసిన ఏ బొమ్మ దేవుడు కాదని అతనికి తెలుసు, ఏ బొమ్మ మాటలాడదని అతనికి తెలుసు. కానీ అతనితో మాటలాడడం ఎప్పుడైతే విన్నాడో ఇది నిజమైన దేవుడు అని అబ్రహాము నమ్మాడు. ఇప్పుడు రా నా బ్రతుకు బాగుపడుద్దని ఆ మాటను బట్టి బయటకు వచ్చాడు. హల్లెలూయా. ఆ యేసుని నమ్మి ఎప్పుడైతే అబ్రహాము వచ్చాడో, ఇప్పుడు అబ్రహామునేమన్నాడనంటే, నిన్ను ఎవడైనా దూషించాడా వాడిని నేను శపిస్తా. ఏం చేస్తా? వాడి దుమ్ము కూడా నీకు కనపడదు. ఇక గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నుండి మిమ్మల్ని ఎవరైనా మీ నాశనాన్ని కోరుకుంటూ మీరేనాడు నాశనం అవుతారో అని మీ గురించి అన్నారా, ఆ కుటుంబాలు నాశనం అయిపోతాయి. మీ కుటుంబాల మీద దేవుని హస్తం అలా కప్పబడి ఉంటుంది. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఉన్నారు ఈ లోకంలో మీరు నాశనం అయితే చూసి నవ్వాలని కాపు కాసుకుని కూర్చున్న కాకులు చాలా ఉన్నాయి నా ప్రియ దేవుని బిడ్డ. కానీ నా దేవుని హస్తం ఈరోజు నీ మీద ఉన్నది కనుకనే నువ్వు ఇంకా క్షేమంగా ఉన్నావు. నమ్మితే స్తోత్రం చెప్తావా?
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంతకల్లులో మార్చి 26వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి 29వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈ కాకినాడ సభ ఫస్ట్ గుంటా వచ్చినప్పుడు నేను టీవీలో చూసి నేను రావాలని అనుకున్నానండి. చాలా అప్పులు బాధలో ఉన్నాను, చాలా వేదనలు ఉన్నానండి. మళ్ళీ నెలలోని నేను కూడా దేవుడికి ఇస్తే డబ్బులు నాకు కూడా మేలు చేస్తాడని నేను చూసి ఆలకించినప్పుడు నాకు అప్పు ఉందండి. నేను ఇస్త్రీ చేస్తానండి. అమ్మ ఒక 5,000 రూపాయలు ఇవి నీకు మళ్ళీ ఇస్తాను, నేను ఇంతకు నేను అప్పు వాడుకోవడానికి కాదు, నేను దేవుడికి ఇవ్వనా కానీ తీసుకుంటున్నానండి, ఒక 5,000 నాకు ఇవ్వండి అని ఆ తల్లి దగ్గర అడిగితే తన భర్తకు ఫోన్ చేసి ఇచ్చిందండి. ఇచ్చిన తర్వాత నేను తెచ్చి మళ్ళీ నెలలో కట్టానండి. మళ్ళీ నెలలో కడితే నేను ఎలా తీర్చానో తెలియదండి, 6 లక్షల అప్పు తీరిపోయిందండి.
నేను ఎన్నడూ చూడలేదండి. నేను ఇన్ని సంవత్సరాలైందండి బ్యాంకులో డబ్బులు ఎప్పుడు ఎలాగుంటాయో కట్టుకోలేదండి. నా పేరు మళ్ళా 2 లక్షల రూపాయలు నా భర్త బ్యాంకులో కూడా కట్టాడండి. అదే కాదండి, నా భర్త మళ్ళీ చేశాడండి. ధాన్యం పంట రాగానే నేను ఇచ్చేస్తానని ఇచ్చాడండి. మళ్ళీ పోషణ చేశానండి. మళ్ళీ ఇంకో పోషణ చేశానండి. 3 సార్లు నేను చేశానండి. నా భర్త ఫుల్గా మందు వేసేస్తాడండి. ఈ రోజున మందు మానేశాడండి. బోళ్ళు డబ్బులు పోగేసుకున్నామండి. మేము అసలు నేను రావడం కూడా మానేయలేదండి. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో ఏప్రిల్ 1వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
సూర్యాపేటలో ఏప్రిల్ 2వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట.
ఖమ్మంలో ఏప్రిల్ 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్డి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఏప్రిల్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ వద్ద, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఆత్మకూరులో ఏప్రిల్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, red cross blood bank ఎదురుగా, విజయవాడ. ఒంగోలులో ఏప్రిల్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ 12వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, Kondaiah Cheruvu road, Kadagatla, Tadepalligudem.
వైజాగ్లో ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ. నల్గొండలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో April 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.